హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగానే ఉన్నామండి. ఈరోజైతే house deep cleaning vlog అయితే షేర్ చేశానండి వీడియోలో. ఇది చేసింది ఎక్కువ డేస్ అయినప్పటికీ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే అన్నీ మిక్స్ చేసి మీకు అప్లోడ్ చేశాను అనమాట ఒక వీడియో రూపంలో. ఒక్కొక్క డే ఒక్కొక్క టాస్క్ పెట్టుకొని చేశాను అనమాట. ఇక్కడైతే టొమాటోస్ అలాగే ఆనియన్స్ వేసే ట్రాలీ ఉంటుంది కదా, అదైతే క్లీన్ చేస్తున్నాను. మనం రోజు క్లీనింగ్స్ చేస్తూనే ఉంటామండి, కాకపోతే ఇలాంటివన్నీ మనం క్లీన్ చేయం కదా రోజు. నెక్స్ట్ అయితే బియ్యం వేసుకునే డబ్బా అనమాట, స్టీల్ డ్రమ్ ఉంటుంది కదా బియ్యంది, అది కూడా క్లీన్ చేశాను. ఇలాంటి ఐటమ్స్ క్లీన్ చేస్తే కనుక ఎండ అనేది ఫుల్గా ఉండాలండి, లేకపోతే వెట్నెస్ అనేది లోపల ఉండిపోతే మళ్ళీ బొద్దింకలు అవి తయారవుతాయి అన్నమాట. క్లీన్ చేసి ఇలాగా ఎండకైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ క్లీ కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇలా పైన అయితే కొన్ని కాటన్ బాక్సెస్లో నేను వాడలేని స్టీల్ ఐటమ్స్ అవి పెట్టేస్తాను అనమాట. నాకేంటంటే అన్నీ మన గ్రాసరీస్ వేసుకోవడానికి అన్నీ స్టీల్ ఉన్నాయండి, స్టీల్ డబ్బాలన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అందులో పెడితే ఫ్రెష్గా అనిపించట్లేదండి, అంటే మెత్తబడిపోతున్నాయి అన్నమాట. అంటే నా ఒపీనియన్ అది. అందుకని ఏం చేశానంటే నేను స్టీల్ అలా అలంకారంకే కానీ ఇంక అందులో గ్రాసరీస్ ఏం వేయను అనమాట. సైజులు వైజ్లో అయితే నాకు నా దగ్గర ఉన్నాయండి డబ్బాలు స్టీల్వి, కాకపోతే అందులో వేస్తుంటే ఈ పప్పులు అవి ఉంటాయి కదండి, పుట్నాలు కానీ పల్లీలు, అలానే మన రెగ్యులర్గా వాడే కందిపప్పు, ఇలాంటివన్నీ మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట. సో నేనేంటంటే ఇలా టప్పర్ వేర్లో కానీ లేకపోతే ఇలా గ్లాసు గాజు సీసాల్లో కానీ వేస్తూ ఉంటాను. నాకెందుకో అందులోనే ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తాయి. మేబీ స్టీల్ వాటికి ఎయిర్ టైట్ క్యాప్స్ వచ్చేవైతే మరి ఫ్రెష్గా ఉంటాయేమో, ఇవేంటంటే మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట ఏది వేసినా కూడా. అందులో నేను వేయను అనమాట, ఇలా కాటన్ బాక్సెస్లో వేసేసి పైకి పెట్టేస్తాను. ఇంకా ఇక్కడైతే ఇవి మీకు చూపించాను కదండి ఇందాక, డబ్బాలన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. డస్ట్ పడతాయి కదా మనకి, డిషెస్ అవి పెడతాం కదా షెల్ఫ్ల్లో, అవేంటంటే బౌల్ బాగానే ఉంటుందండి, కాకపోతే దానిపైన పెట్టే లిడ్ ఇలా డస్ట్ పట్టేస్తాయి, జిడ్డు పట్టేస్తాయి అన్నమాట. కిచెన్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉండదు కానీ ఒక గ్రీజ్ లాంటిది అయితే పట్టేస్తుంది ప్రతి ఆబ్జెక్ట్కి కూడా. మనకి ఏంటంటే ఇలా పండగలు అవి వచ్చినప్పుడు మొత్తం క్లీన్ చేసుకుంటే ఒక విధంగా ఇదొక రూల్ అని చెప్పొచ్చండి. మనకు పెద్దవాళ్ళు ఈ విధంగా అయితే పెట్టారనమాట ఈ పద్ధతి అనేది.
అంటే పండగలు వచ్చినప్పుడైనా ఇలా ప్రతి ఒక్క ఐటెము, ప్రతి ఒక్క వస్తువు కూడా తీసి క్లీన్ చేస్తారని చెప్పి ఇవి పెట్టినట్టున్నారు ఈ ట్రెడిషన్స్ అన్నీ. ఎంత లేదన్నా త్రీ టైమ్స్ ఇన్ ఇయర్ అయితే ఇలాంటి టాస్క్ అయితే చేస్తూ ఉంటారండి అందరూ. సంక్రాంతి, శ్రావణ మాసం, అలానే దసరా ఇలాంటి అకేషన్స్కి అయితే ఖచ్చితంగా ఇలా డీప్ క్లీనింగ్ అనేది చేసుకుంటారు. నేను ఇక్కడైతే ఇవన్నీ బ్యాచ్ల వైజ్గా తోముతున్నానండి. ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత పైన వేసేసి అలా లోపలికి వచ్చి మళ్ళీ వేరే బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్టవ్ కిందకి దించేసానండి. ప్లాట్ఫామ్ అనేది ఫ్రీగా ఉంటుంది కదా మనం గిన్నెలు వేసుకోవడానికి. సో నేను కిందకి దించేసాను అనమాట స్టవ్. ఇలా అయితే ఫ్రీగా గిన్నెలన్నీ ఒక క్లాత్ వేసి ఆరేసేసాను అనమాట. ఒక త్రీ ఫోర్ బ్యాచెస్ అయితే తోమానండి ఇలాగా. ఎప్పుడైనా క్లీనింగ్ చేసుకునేటప్పుడు వన్ డేలో వన్ రూమే పెట్టుకోవాలండి. అన్నీ ఒకే రోజు చేసేద్దామంటే బాగా టైర్డ్ అయిపోతాం అన్నమాట. ఒకరోజు ఒక్కొక్క రూమ్ అలా పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇలా అయితే సన్లైట్లో అయితే పెట్టేసుకుంటే నీట్గా ఎండిపోతాయండి గిన్నెలన్నీ. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఫ్యాన్స్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదే పెద్ద టాస్క్ అండి. ఇప్పుడు గోడలకుంటే బూజులు దులపడాలు ఇవేమీ పెద్ద పనేం కాదు, చీపురుతో మనం అలా ఐదు నిమిషాల్లో చేసేయచ్చు. ఫ్యాన్స్ క్లీన్ చేయడం, అలాగే కబ్బోర్డ్స్లో ఏంటంటే ఆ వేస్టేజ్ అంతా తీసేసి నీట్గా ఆర్గనైజ్ చేయడం, ఇవే కదా పెద్ద టాస్కులు మనకి. ఇది వచ్చేసి స్టాండ్ ఫ్యాను, దీనిది మెష్ అది రిమూవ్ చేసేసి ఇలా నీట్గా తుడుస్తున్నాను అనమాట. నాకు కొద్దిగా ఓసిడి ప్రాబ్లం అండి. ఏదైనా సరే డస్ట్ ఉంటే అది ఏంటంటే నాకు ఒక ఎలర్జీలా అనిపిస్తుంది అనమాట. డస్ట్ అనే కాదు, ఏదైనా క్లీన్గా లేకపోతే అదో ఫీలింగ్గా ఉంటుంది నాకు. నెక్స్ట్ అయితే ఇది కూడా వాళ్ళకి పెట్టుకునే ఫ్యానే అండి, అది కూడా క్లీన్ చేసేసాను. ఫైనల్గా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. అన్నీ ఇలా ఆర్గనైజ్ అయితే చేసేసానండి. నెక్స్ట్ డేకి మనకు ఆ గిన్నెలన్నీ బాగా డ్రై అయిపోతాయి కదా, వేటి ప్లేసుల్లో అవి అయితే మళ్ళీ సర్దాను. అలాగే ఇక్కడ సెల్ఫ్ లైనర్ అయితే చేంజ్ చేసేసానండి, ఓల్డ్ వన్ తీసేసాను. అది కొని అయితే టూ ఇయర్స్ అయిపోయింది, దాని సర్వీస్ కూడా ఇంకా అయిపోయిందని చెప్పి తీసుకున్నానండి. ఇది టెన్ మీటర్స్ త్రీ హండ్రెడ్ పడిందండి, చాలా ఎక్కువ వచ్చిందనమాట ఈ లైనర్ అనేది.
మీకు దీని లింక్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. కామెంట్ బాక్స్లో ఇస్తానండి లింకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇదైతే ఐరన్ ర్యాక్ అనమాట. ఇందులో అయితే నా కిచెన్ టవల్స్ అవన్నీ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వండిన ఐటమ్స్ పెట్టుకోవడానికి ఒక ర్యాకు, ఇక్కడ వచ్చి బిస్కెట్స్ ఇలాంటివన్నీ ఉంటాయండి. వంటకు వాడే కడాయిలు ఇవన్నీ ఇందులో ఉంటాయి. పైన వచ్చేసి చింతపండు, కారం ఇవన్నీ. కబోర్డ్స్ అయితే మాకు తక్కువ అండి, అందుకనే ఇలాంటిది మేము పెట్టుకున్నాం అనమాట. ఇలా అయితే నెక్స్ట్ డే అన్నీ ఆర్గనైజ్ చేసేసాను వేటి ప్లేసుల్లో. అది కిచెన్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో. నెక్స్ట్ ఇది కూడా ఒక స్టోరేజ్ ఏనండి. ఇది అయితే క్యారీ బ్యాగ్స్ అనమాట. ఒక జిప్ ఉన్న మెష్ బ్యాగ్లో అయితే పెట్టాను ఇవన్నీ. నెక్స్ట్ ఇందులో అయితే మ్యాగీ, అలాగే కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అండి ఇవన్నీ, మసాలా ప్యాకెట్స్ ఇవన్నీ. మనం షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఎక్కడ పెట్టాలో మనకు అర్థం కాదు. కబోర్డ్స్ చూస్తే నిండిపోయి ఉంటాయి. తక్కువ ఉన్న వాళ్ళకి ఇదే ప్రాబ్లం కదా. ఇలాంటిది ఒకటి ఉంటే అందులో పడేయచ్చు అండి, ఇంకా ఉంటాయి, అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఇందులో అయితే స్క్రబ్బర్స్ అవన్నీ ఉంటాయి. అన్నీ గ్రాసరీస్ అనండి ఇందులో ఉన్నవన్నీ మ్యాక్సిమం. కొన్ని ర్యాండమ్ థింగ్స్ కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే దొరుకుతున్నాయండి ఇలాంటి ఐటమ్స్ అన్నీ. ఒక థౌజండ్ రూపీస్ అలా అంత ఆ కాస్ట్లోనే ఇలాంటి ర్యాక్స్ మనకి అవైలబుల్లో ఉన్నాయి ఆన్లైన్లో. అలాగే ఇక్కడ మిక్సీ ఇంకా గ్రైండర్ ఇవి కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా ఈ డైనింగ్ టేబుల్ పైన ఉండే కవర్స్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ రీప్లేస్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఎక్కువ బ్యాగేజ్ అయితే ఉంచనండి డైనింగ్ టేబుల్ పైన. మనం వేసుకున్న ఆవకాయలు, ఇదైతే తీపి ఆవకాయ, కారం ఆవకాయ. ఇక్కడ వచ్చేసి కొన్ని స్నాక్స్ ఇలాంటివే పెడతాను అనమాట. ఎక్కువ బ్యాగేజ్ అనేది ఉండదు. ఇంక ఇది వచ్చేసి బీరువా అండి. మీకు బీరువా ఆర్గనైజేషన్ ఆల్రెడీ చూపించాను కదా, కొత్తగా అయితే మళ్ళీ నేనేం సర్దలేదండి. వన్ మంత్ అయ్యే అయినట్టుంది అంతే. లోపల అన్నీ నీట్గా మీకు ఆర్గనైజేషన్ మీకు చూపించాను కదా. బీరువా పైన అయితే ఇలాగా ఓల్డ్ టవల్ అయితే ఒకటి వేసానండి. టర్కీ టవల్స్ ఉంటాయి కదా, అదైతే వేసాను. నెక్స్ట్ అయితే ఫ్యాన్స్ ఇలా నీట్గా అయితే షైనీగా మెరుస్తూ వచ్చాయండి క్లీనింగ్ చేయడం వల్ల. ఏదైనా మనకి హౌస్ క్లీనింగ్ అనేది డీప్గా చేస్తే మంచి ఒక పాజిటివిటీ వస్తుందండి మన ఇంటిలో. అది మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు.
ఒక ఫెస్టివ్ గ్లో అనేది వస్తుందన్నమాట మన హౌస్కి. హౌస్ అంతా రీఫ్రెష్ అవుతుందండి ఇలా క్లీనింగ్ చేసుకోవడం వల్ల. మేబీ అందుకే పెద్దవాళ్ళు ఈ ట్రెడిషన్స్ అన్నీ పెట్టినట్టున్నారండి. ఈ పండగ అప్పుడే మాత్రమే హౌస్ క్లీనింగ్ డీప్గా చేసుకోవాలి ఇవన్నీ, లేదంటే మనం చెయ్యం కదా. ఇలా ఈ బెడ్రూమ్స్ కూడా అన్నీ క్లీన్ చేసేసానండి. బెడ్రూమ్లో ఫ్యాన్స్ అవి కూడా చేశాను ఆల్రెడీ. ఇందులో అయితే ఇంక మంచాలు ఏమి ఉండవండి, ఆ బెడ్రూమ్లోనే అన్నీ ఉంటాయన్నమాట. మేము ఉండేది ముగ్గురమే కాబట్టి పెద్దగా ఇదేంటంటే ఓన్లీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇలాంటి వాటికి మాత్రమే ఈ రూమ్ వాడతాం అన్నమాట. ఇక్కడ ఒక బీరువా ఉంటుంది ఇందులో. అలాగే వాషింగ్ మిషన్ ఉంటుందండి. ఇది వచ్చేసి బట్టలు పెట్టుకునే కప్బోర్డ్ అన్నమాట. ఫ్యాన్ చూస్తున్నారు కదా ఎంత బ్రైట్గా వచ్చిందో. అలాగే ఇక్కడ ఉండే ఇన్వర్టర్ ఇవన్నీ కూడా నీట్గా దుమ్ము అంతా క్లీన్ చేశానండి. ఇంక ఇంటిలో ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ అంతా డస్టింగ్ చేశాను అనమాట, ఏది విడిచిపెట్టకుండా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్లో ఫ్యాన్ అండి, ఇది కూడా తుడిచాను. మనం ఈ ఫ్యాన్స్ అనేవి ఆన్లైన్లో బ్రషెస్ అయ్యి బుక్ చేస్తున్నాం కానీ వేస్ట్ అండి అవి, అసలు ఏం వర్కౌట్ అవ్వట్లేదు. ఎంతైనా మనం క్లాత్తో పెట్టి ఆ వెట్ క్లాత్తో తుడిస్తేనే ఫ్యాన్స్కి ఉండే మురికి అంతా పోతుందన్నమాట. ఏదో అడ్వర్టైజ్మెంట్ కోసం చూపిస్తున్నారు కానీ అవేమీ రిజల్ట్ ఇవ్వట్లేదండి. జస్ట్ డ్రైగా పై పైన ఉండే దుమ్ము మాత్రమే పోతుంది, యూజ్ ఏం లేదు దానివల్ల. ఇలా అయితే ఇల్లంతా కంప్లీట్గా ఆర్గనైజ్ చేసేసానండి. మీరు కూడా మీ పనులు స్టార్ట్ చేసేసారా శ్రావణ మాసంవి? ఇదండి. ఇలా అయితే నేను రోజుకొక రూమ్ పెట్టుకొని అయితే ఒక ఫైవ్ డేస్ అయితే పట్టిందండి నాకు. ఎందుకంటే మనకి ఇది ఒక్కటే కాదు కదా, ఈ పిల్లలకి చదివించడం, ఇంట్లో వంట చేయడం, అదర్ యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చేస్తూ చేయాలంటే ఒక్క రోజులో చేస్తే ఇంకా మన పరిస్థితి అంతే అండి. ఇంకా మన కింద ఎవరన్నా చేయాలప్పుడు. అలా కాకుండా రోజుకో రూమ్ అయితే మీరు స్పెసిఫిక్గా కేటాయించుకొని దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నానండి. మీరు కూడా ఇలానే క్లీన్ చేస్తారా? నాకైతే కామెంట్స్లో షేర్ చేయండి. ఒక ఫెస్టివ్ లుక్ అనేది వచ్చేస్తుందండి ఇంటికి. ఇల్లు ఎలా ఉందా అనేది కాదండి, మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. రీఫ్రెష్ అయిపోతుంది మొత్తం మనకి హౌస్ అంతా, అన్ని కార్నర్స్ క్లీన్ అయిపోతాయి కదండి. సో ఇదన్నమాట.
మీకు కూడా పండగ పనులన్నీ అయిపోయా నాకు కామెంట్ చేయండి. ఇది మీకు పర్పస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను, అలానే మోటివేషనల్గా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.